Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈరోజు వచ్చేసి బ్యాక్ థ్రెడ్స్కి హ్యాంగిల్స్ మోడల్ హ్యాంగిల్స్ ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. కస్టమర్లు చెప్పిన విధంగా కాకుండా మీరు మోడల్గా పెట్టారంటే కస్టమర్లు మీ దగ్గరికే వస్తారండి. అంటే మనం వాళ్ళు చెప్పిన దానికంటే మంచిగా కుట్టామనుకోండి, కస్టమర్లు అనేది మన దగ్గరికి బాగా వస్తారండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా నీట్గా బాగుంటాయండి ఇవి హ్యాంగిల్స్ అనేవి. మోడల్గా ఇప్పుడు ట్రెండింగ్గా ఉన్నాయన్నమాట ఇవి. థ్రెడ్స్ ముందు థ్రెడ్స్ కుట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఫోర్ ఇంచెస్ క్లాత్ కట్ చేసుకోవాలి. సమానంగా అటు ఇటు ఫోర్ ఇంచెస్ కట్ చేసుకొని చూసారా, నేను చూపించినట్టుగా ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి. చూసారా, ఇలా సమోసా లాగా కట్ చేసుకోవాలన్నమాట. సమోసా లాగా పెట్టుకొని మధ్యలోకి మార్కింగ్ వేస్తాను చూడండి, అక్కడికి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసాను కదా, అక్కడికి అటు ఇటు మనం మడతేసాం కదా, ఆ రెండు కార్నర్లు పెట్టి మధ్యలో పెట్టి స్టిచ్ చేసుకోవాలి.
ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేశారనుకో నేను ఎలా చెప్పాను అనేది మీకు అర్థం కాదు. చూసారా, ఇలా కార్నర్లో పెట్టి స్టిచ్ చేయమన్నాను కదా, రెండు కార్నర్లు మనం మార్కింగ్ వేసాం కదా, అక్కడికి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఇలా పెట్టి థ్రెడ్ అనేది ఆ రెంటి మధ్యలో పెట్టి ఆ రెండింటిని మళ్ళీ మలుచుకోవాలి. ఇలా పెట్టుకొని మళ్ళీ థ్రెడ్ దగ్గర మనం థ్రెడ్ లాస్ట్ చివరి నుంచి అక్కడి నుంచి మార్కింగ్ మార్కింగ్ వేసాను కదా, అక్కడి నుంచి స్టిచ్ వేసుకొని రఫ్ చేసుకొని ముందు రఫ్ చేసుకున్నాక తర్వాత వచ్చేసి లాస్ట్లో ఇక్కడ చూపించాను కదా, ఇక్కడ కొంచెం మడతేసుకోండి. ఆ ఖర్చులు అనేవి బయట కనపడకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి. ఖర్చు అనేది కొంచెం ఉండించుకొని కట్ చేసేసుకున్నాక తర్వాత వచ్చేసి చూపించారు, నేను చూపించినట్టుగా ఇలా లాక్ బయటికి లాగండి, ఇలా వస్తుంది.
ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా నీట్గా ఉంటాయి.
చూసారా, చాలా బాగుంది కదా.
అంటే చూడటానికి కూడా చాలా బాగుంటాయి.
దీనిపైన కూడా మనం మామూలుగా కుట్టుకుంటాం కదా, అలా అలా స్టిచ్ చేసుకుంటే కూడా బాగుంటాయండి. క్లాత్ లేదు అందుకని ఒకటే కుట్టాను కుట్టానండి.
క్లాత్ లేనందువల్ల ఒకటే
క్లాత్ ఉంటే మూడు నాలుగు అలా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. పిల్లల ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఒక లైక్ చేసేసి వెళ్ళండి. టాటా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. See you on next video. Bye.